మాది చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం, గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్యకార మండలం, కార్యకార మండలం ఎంపీపీ కొత్త బాలాజీ, మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు. ఈరోజు ఇక్కడ చూస్తుంటేనే అప్పుడే విజయోత్సవం కనబడుతున్నది. ఎలక్షన్ అయిపోయేసి మళ్ళా సీఎం ప్రమాణ స్వీకారం జరిగినట్టు జరుగుతున్నది. ఆ రోజు మన జగనన్న మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగినప్పుడు నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పి ప్రతి ఒక్క ఆ రోజు ఏమేమి చెప్పారో దానికన్నా ఎక్కువ చేసి ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడికి అండగా నిలబడినారు. ప్రపంచంలోనే ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు ఎవరు చెప్పలే, నా వల్ల మీ ఇంటికి మంచి జరుగుంటేనే నాకు ఓటైనాను. మరే అలాంటి గుండె ధైర్యం ఉన్న గుండెకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు పేదవాళ్ళు, దళితులు, కులము మతము లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ప్రపంచంలోనే అది మన ఒక్క జగన్ అన్న.
మీ గ్రామంలో అన్ని పథకాలు అందినాయి అంటారు అందరు.
ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క పథకము
మరి చక్కని పాటలతో చక్కని నృత్యాలు
వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ అనేది చూడకుండా ప్లస్ వాలంటీర్ వ్యవస్థ పోతే అదే విధంగా ఈ రోజు ఇంగ్లీష్ మీడియం, ప్రతి పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదవాలి.
జరుగుతున్నాయి.
ఈ రోజు కార్పొరేషన్ స్కూల్స్ వదిలేస్తే నాడు నేడు స్కూల్స్ వల్ల ఎంతో మంది పేద విద్యార్థులు, కొంతమంది ఒకప్పుడు డబ్బున్న వాడే కార్పొరేట్ స్కూల్కి పోయేసి చదివేవాడు. ఈ రోజు అలాంటి అవసరం లేకుండా ప్రతి ఒక్కరిని మైనార్టీ కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీ, నా ఓసీలు అంటూ అదేవిధంగా కొన్ని ఒకప్పుడు కొంతమందికి మాత్రం కాపు నేస్తము, ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ ఉండేది. అలాంటిది అగ్ర అగ్రకులంలో కూడా పేదవాళ్ళు ఉంటారనేసి ఈబీసీ నేస్తం పెట్టి వాళ్ళకి కూడా పదివేలు ఇచ్చే కార్యక్రమం చెప్పినారు. మరి ఇన్ని చేసి నేను మీ ఇంటికి మంచి చేస్తుంటేనే అంత ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి ఎవరు ఇంతవరకు లేరు.
మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేనిఫెస్టోలో ఆల్రెడీ మన జగన్ అని చెప్పారు. ఈ రోజు రుణమాఫీ చెప్పచ్చు అనేసి మేమందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. ఇంకా మనం మనం ఆయన చెప్తున్నారని ఎదురు చూస్తాం, మనకన్నా ముందుగా ఎన్నో ఆలోచిస్తారు మనకేం చేయాలనేసి.
ఇప్పుడు ఎన్ని సీట్లు కొడతారు అనుకుంటున్నారు?
Why not one seventy five ఉన్నారు ఖచ్చితంగా. అదందరూ మేము కలిసి why not one seventy five చేసి చూపించాలి కూడా మనమందరం. మరి ఆ గుండె చప్పుడికి మేమంతా ఆ గుండెకి మేము ఆ గుండె చప్పులు తూరవుతున్నాము. ప్రతి ఒక్కరికి ఆ రోజు రుణమాఫీ తోస్తానన్నారు డ్వాక్రా గ్రూపులది, అదే విధంగా నాలుగు విడతలు చేశారు.
Please subscribe dot news.